మెట్ట ప్రాంతాలైన ఆత్మకూరు, ఉదయగిరి నియోజకవర్గాల్లో నిరుద్యోగ యువత బంగారు భవిష్యత్తు కోసం మెగా జాబ్ మేళాను నిర్వహించేందుకు భారీ ఏర్పాట్లు చేస్తున్నట్టు రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. నెల్లూరు జిల్లా చేజర్ల మండలం పెరుమాళ్లపాడులోని మంత్రి ఆనం వ్యవసాయ క్షేత్రంలో మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఆలోచనల మేరకు యువతకు పెద్ద ఎత్తున ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేందుకు తమ ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పారు. అందులో భాగంగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో ఆగస్టు 1, 2 తేదీల్లో ఆత్మకూరులోని ఆంధ్ర ఇంజనీరింగ్ కాలేజీలో మెగా జాబ్ మేళాకు శ్రీకారం చుట్టినట్టు చెప్పారు. ఇప్పటికే సుమారు 30 జాతీయ స్థాయి కంపెనీలు జాబ్ మేళాకు హాజరయ్యేందుకు నమోదు చేసుకున్నట్టు చెప్పారు. మరో 20 కంపెనీలు కూడా పాల్గొంటాయని మంత్రి స్పష్టం చేశారు. స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వెబ్సైట్లో ఉన్న క్యూఆర్ కోడ్ ద్వారా నిరుద్యోగ యువత తమ పేర్లను రిజిస్ట్రేషన్ చేసుకోవాలని మంత్రి సూచించారు. జాబ్ మేళాలో అభ్యర్థుల అర్హతల మేరకు తక్షణమే సుమారు 1400 వరకు ఉద్యోగాలు ఇచ్చేందుకు కంపెనీలు సిద్ధంగా ఉన్నాయని అన్నారు.
ఈరోజు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇటీవల ఆత్మకూరు నియోజకవర్గ పరిధిలో ఆంధ్రప్రదేశ్ స్టేట్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ తరఫున ఒక మెగా జాబ్ మేళా కండక్ట్ చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం మా స్కిల్ డెవలప్మెంట్ పోర్ట్ఫోలియో మినిస్టర్ గారైన శ్రీ నారా లోకేష్ గారు, అలాగే మా కొన్ని విషయాల్ని ఈ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ ఆదేశాల్లో రాష్ట్ర ప్రభుత్వ సలహాదారైనటువంటి సతీష్ రెడ్డి గారు మా నియోజకవర్గం సంబంధించినటువంటి వ్యక్తి, వారితో పాటు శాసనసభ్యుడిగా, రాష్ట్ర మంత్రివర్గంలో సభ్యుడిగా ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఈ మెగా జాబ్ మేళాని ఏర్పాటు చేసుకున్నాం. ఈ మెగా జాబ్ మేళాలో అందరూ సమన్వయంతో పనిచేయాలని చెప్పి.